హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel V G R S Telugu vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే నేను ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఏం పనులు చేసింది మీకైతే చూపిస్తానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందుగా అయితే ఇంకా ఫస్ట్ అయితే నేను నైట్ అయితే స్టవ్ క్లీన్ చేసి పెట్టలేదండి ఈరోజు. సో నిన్న అందుకనేసి ఇంకా ఉదయాన్నే లేసేసి ఫస్ట్ స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసి పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఏం లేదండి, నైట్ అయితే క్లీన్ చేయలేదు, క్లీన్ చేయకుండా అలాగే వదిలేసాను. గిన్నెలు అవి కడిగేసి ఇంకా అది స్టవ్ దగ్గర మాత్రం క్లీన్ చేయకుండా అలాగే వదిలేసి పడుకున్నానండి. సో ఉదయాన్నే లేచి ఇంకా అదంతా క్లీన్ చేశాను, బాగా నీట్గా కడిగేశాను కాబట్టి ఇంకా పసుపు బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే టూ త్రీ డేస్కి ఒకసారి అంటే స్టవ్ నీట్గా క్లీన్ చేసినప్పుడు పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటుంటాను. డైలీ అయితే మాత్రం పని అయిన తర్వాత ఒక క్లాత్ పెట్టేసి ఊరికే తుడిచేస్తాను. సో త్రీ డేస్కి ఒకసారి సోప్ అది పెట్టేసి నీట్గా అయితే కడిగి పెట్టేసుకుంటానండి స్టవ్. ఇంకా స్టవ్ కడిగినప్పుడు అయితే పసుపు కుంకుమ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను. అండ్ స్టవ్ వెనక పక్క గోడకు కూడా పసుపు కుంకుమ పెట్టుకుంటాను. అక్కడైతే మాత్రం వారానికి ఒకసారి అయితే పెట్టుకుంటానండి. నార్మల్గా రోజు అయితే తీయను. వీక్లీ వన్స్ అయితే సండే రోజు అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ వండుతాను కదా, ఇంకా ఖచ్చి స్టవ్ the stove దగ్గర మనం నాన్ వెజ్ చేసినప్పుడు చిటుకులు అయితే గోడ మీద పడతా ఉంటాయి కదా. సో అందుకనేసి వీక్లీ వన్స్ సండే పోయిందంటే మండే రోజు ఉదయాన్నే మాత్రం ఖచ్చితంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసాను కదండి. ఇంకా స్టవ్ క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా ఒక పక్కనైతే పాలు పెట్టేశాను ఫస్ట్ అయితే. ఇంకా పాలు కాగనిచ్చేసి ముందుగా టీ అయితే పెట్టుకున్నానండి. సో టీ తాగాలనిపించింది, అందుకని టీ పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు అయితే టిఫిన్కి అయితే ఈరోజు టిఫిన్ ఏం చేయలేదండి నేను. నైట్ అన్నం ఉంది, అన్నం అయితే కొంచెం వాటర్ పోసేసి పెట్టేసున్నాను. ఇంకా మా ఆయన అయితే పెరిగేసుకొని తింటానని చెప్పారు. ఇంకా అన్నం అలాగే పెడితే అన్నం ఈ మధ్య పాడైపోతుందండి, అందుకనేసి కొంచెం నీళ్ళు అయితే పోసి పెట్టేశాను. ఆయన పెరుగుతో తినేస్తారు. పిల్లలైతే ఇంకా ఆయనతో పాటు కిందకి వెళ్ళేసి మ్యాగీ తెచ్చుకున్నారండి. సో పిల్లలకైతే మ్యాగీ చేసి పెట్టేద్దామని చెప్పేసి సో మ్యాగీ అయితే చేస్తున్నాను. చూడండి, వాళ్ళే వాడు పెద్దోడైతే ఇంకా వాడే ప్యాకెట్ వేస్తానమ్మా అని అన్నాడు. ఇంకా మ్యాగీ అయితే నేను నార్మల్గా అంటే తాలింపు అవన్నీ పెట్టి చేద్దాం అనుకుంటానండి. వీళ్ళు అసలు తినట్లేదు అట్లా ఏం చే చేసినా కూడా. ఇప్పుడు ఇందులో మసాలాలో చిన్న చిన్న బీన్స్ క్యారెట్ ముక్కలు వస్తాయి కదా, అవి కూడా వేరు పెడతా ఉంటారండి. సో అందుకనేసి నేను తాలింపు ఏం చేయకుండా నార్మల్గా మ్యాగీ అయితే ఉంటుంది కదా, ఇంకా ఆ మ్యాగీ నా ఒట్టి మ్యాగీ వేసేసి ఆ మసాలా వేసి ఇంకా మ్యాగీ అయితే చేస్తున్నాను ఫస్ట్ పిల్లలకైతే. ఇంక సో పిల్లలకైతే పెట్టేసి ఇంకా వాళ్ళని రెడీ చేసేసి స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చేసి ఇంకా మధ్యాహ్నంకి అయితే లంచ్కి ప్రిపేర్ చేయాలండి.
సో మీరేం టిఫిన్ చేసింది నా కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. అండ్ నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అని కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. ఇంకా వాళ్ళకైతే మ్యాగీ ఈ ప్లేట్లోనే వేయాలంట అండి. నేనైతే స్టీల్ ప్లేట్స్ ఉన్నాయి కదా వాటిలో వేసిద్దాము అని నేను అనుకున్నాను. ఇంక ఈ ప్లేట్స్ అయితే అల్మారా నుంచి తెచ్చుకొని ఈ ప్లేట్స్లోనే కావాలన్నారు. ఇవి మిక్కీ మౌస్ ప్లేట్స్ ఉంటాయి కదా అవి అండి. సో ఇవి అయితే ఇంతకుముందు మీషోలో అయితే తీసుకున్నాను నేను. ఇంకా సో అవి అయితే పిల్లలకి బాగా నచ్చాయండి. ఇంకా అందులో వేసిద్దామని చెప్పేసి ఇంకా అందులో పిల్లలకైతే పెట్టేశాను. సో పిల్లలకి పెట్టేసి ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇల్లు తుడిచేస్తూ ఉన్నాను. ఏం చేశాడంటే మా వాడు చిన్నవాడైతే బూస్ట్ తింటానని చెప్పేసి ఆ ప్యాకెట్ తీసేసుకొని ప్యాకెట్ అంతా పోసేసాడండి. ఇల్లు మొత్తం బంకలు బంకలుగా ఉంది. టూ టైమ్స్ అయితే తుడిచాను ఈరోజు ఇల్లు. సో ఇంకా ఇక్కడైతే బియ్యం డ్రమ్ ఉంది కదా, అది వచ్చేసి అల్మారాలో పెట్టానండి. అల్మారాలో పెడితే అంటే బియ్యం తీసుకొని వేసుకునేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది, అందుకని బయట సైడే అంటే స్టా సిలిండర్ పక్కనే పెట్టాను. సో పిల్లలైతే దాన్ని అల్లకల్లోలం చేసేస్తున్నారు. ఆ బియ్యం డ్రమ్ ఎక్కడ పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. ఇంకా సో బయట లోపలంతా తుడిచేసేసి ముగ్గు అయితే వేశానండి. గాలి విపరీతంగా ఉంది, అసలు ముగ్గు వేయాలంటే అవ్వలేదు అక్కడ, అసలు గాలికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా సో ఇల్లంతా క్లీన్ చేసి ముగ్గులంతా పెట్టేశాను కదా, పెట్టేసేసి ఇంకా పిల్లలకైతే పెట్టాను. మ్యాగీ వేసి తిన్నారు. వాళ్ళకైతే స్నానాలు చేపించేసి రెడీ చేశానండి. ఇంకైతే స్కూల్కి తీసుకెళ్ళాలి. సో కాస్త టైం ఉంది కదా, ఒక పది నిమిషాలు టైం ఉందిలే కూర్చోండి అంటే వీళ్ళు చూడండి ఆ బుక్ తీసుకొని వీళ్ళిద్దరు తెగ ఆడుతూ ఉన్నారు. సో అందుకనేసి చిన్న క్లిప్ అయితే తీసాను, బాగా ఆడుకుంటా నవ్వుకుంటా ఉన్నారు కదా అందుకనేసి. సో పిల్లల్ని అయితే వదిలిపెట్టేసి వచ్చి ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా నా పనులన్నీ కూడా ముగించేసుకొని ఇంకా వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు మాకు లంచ్లోకి ఏం చేస్తున్నానంటే బీరకాయ పప్పు చేస్తున్నాను. బీరకాయ పప్పు కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి ఈరోజు. సో బీరకాయ పప్పుకైతే ఫస్ట్ కందిపప్పు అయితే వేయించేసుకుంటున్నాను. ఏంటి ఇంత పప్పు వేపుతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, నార్మల్గా డబ్బాలో ఉన్న పప్పు అంతా కూడా వేయించేసి పెడుతున్నాను. సో పప్పు మామూలుగా వేసి చేసే కంటే కూడా ఇలా ఒకసారి ఫ్రై చేసేసుకొని కందిపప్పు పప్పు చేసేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. సో బీరకాయ పప్పుకైతే నేను ఇంకా కందిపప్పు వేయిద్దాం అనుకున్నాను. సో కొంచెం పప్పు ఎందుకు ఒకసారి అంతా పప్పు వేసేసి వేపేసి పెట్టేద్దాము, డబ్బాలో బాగుంటుందని చెప్పేసి ఇంకా అంత పప్పు వేసేసి వేయించేస్తున్నాను. సో చూడండి దోరగా వేయించేసాను కదా పప్పు అయితే. ఇంకా దాన్ని ఇంకా ఈ రోజుకు సరిపడా తీసుకొని మిగతాదైతే డబ్బాలో తీసి పెట్టేస్తాను. నార్మల్గా చేసే కంటే కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. సో పప్పు అయితే కడిగి పెట్టేసుకున్నాను కదా, అందులో ఇంకా మిరపకాయలు అయితే నేను పండు మిరపకాయలే యూజ్ చేస్తాను కదా, మీకు తెలుసు కదా. ఇంకా పండు మిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా బీరకాయలు ఉల్లిపాయలు అవి కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను.
సో ఇందులోకైతే కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. కాకరకాయ వచ్చేసి కాయలు కాయలుగా చిట్టి కాకరకాయలు ఉంటాయి కదా, అవి అయితే ఫ్రై చేస్తున్నాను ఈరోజు. సో నేను ఎలా చేస్తానని మీకైతే చూపించేస్తాను. సో చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తాను నేను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంటాయండి నా వంటలు అయితే. సో సింపుల్గా చేసేస్తూ ఉంటాను, హడావిడి హంగామా ఏమి ఉండదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈజీగా ఉంటుందండి. సో కందిపప్పు అయితే కడిగి పెట్టేసుకున్నాను కదా, ఇంకా అందులో అయితే మిరపకాయలు, ఉల్లిపాయలు, బీరకాయ అయితే ఫస్ట్ వేసేసుకున్నాను. అందులో కొంచెం పసుపు వేసేసుకొని ఇంకా ఇదైతే సెవెంటీ పర్సెంట్ ఉడకనిస్తానండి. ఉడకనిచ్చేసి అందులో తర్వాత టమాటాలు, అది చింతపండు వేసేసి ఉడకనిచ్చేస్తాను, ఉడకబెట్టేస్తాను మెత్తగా. ఇంకా సో ఇది ఉడికేలోపు ఇంకా ఇక్కడ డ్రమ్ ఉంది, బియ్యం డ్రమ్ ఉంది కదా, దానికైతే పసుపు కుంకుమ పెట్టుకుంటున్నానండి. నిన్న క్లీన్ చేసేసి బియ్యం అయితే వేసి పెట్టాను. ఇంకా అందులో వచ్చేసి పసుపు కుంకుమ పెడదామని చెప్పేసి పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నేను బియ్యంలో అయితే చిన్న వినాయకుడి బొమ్మ అయితే పెట్టుకుంటానండి. సో ఇక్కడైతే ఒక చిన్న టిప్ చెప్తున్నాను. మనం రైస్ వేసుకుంటాం కదా గ్లాసు, స్టీల్ గ్లాస్ అయినా రాగిదైనా ఏదైనా మనం రైస్ వేసుకునే గ్లాసు, మనం బియ్యం తీసుకొని వేసుకున్న తర్వాత కూడా అలాగే పెట్టేయకూడదండి. దాని నిండా బియ్యం ముంచి పెట్టాలి. ఇంకా ఇవి వచ్చేసి నిన్న వినాయక చవితి చేసాం కదా, వినాయక చవితి చేసిన తర్వాత స్వామివారికి తాంబూలంలో పెట్టుకుంటానండి. అవి వచ్చేసి నేను బియ్యంలో వేసి పెట్టుకుంటాను. అవే కాదు, మనము లక్ష్మీ అమ్మవారి దగ్గర కూడా తాంబూలం పెట్టుకుంటాం కదా, అవి కూడా బియ్యం అడుగును వేసుకుంటే చాలా మంచిదండి. సో నేనైతే ఎప్పుడూ అలాగే చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇప్పుడు వేసాను కదా, మళ్ళీ నెలలో అలాగే పెట్టేస్తాను. ఒక రెండు మూడు నెలలు అవి అలాగే మార్చి మార్చి ఉంచి ఆ తర్వాత తీసేసి ఇంకా మనం దేనిలోకైనా వాడేసుకొని మళ్ళీ పూజలో పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టుకొని, అదే పసుపు కొమ్ములు వక్కలు అవి పెట్టుకొని మళ్ళీ తీసి అవి అక్కడ పెట్టుకుంటానండి. బియ్యంలో అయితే వేసి పెట్టుకుంటుంటాను. సో బియ్యం డ్రమ్ముకి అయితే పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఈలోపు అయితే చూడండి పప్పు అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో చింతపండు, టమాటాలు, కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఇంకా బాగా మెత్తగా అయితే ఉడికించేస్తానండి. సో ఇది ఉడికిన తర్వాత ఇంకా ఒకసారి కాకరకాయ కూడా ఉడకబెట్టేసి కాకరకాయకి అండ్ పప్పుకి రెండింటికి తాలింపు అయితే పెడతానండి.
మీలో ఎంతమంది ఇలా చేస్తారని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. సో పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఇందులో ఉప్పు, టమోటా, చింతపండు అయితే వేసాను. ఇంకా ఇదైతే ఇంకా కొంచెం మెత్తగా ఉడికించేస్తాను.
ఇంకా మా చిన్నోడైతే అల్లరి చేస్తూ ఉన్నాడండి. ఏమన్నా చిన్న చిన్న సౌండ్స్ వస్తే మాత్రం ప్లీజ్ ఏమనుకోవద్దండి. సో నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదండి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. సో పప్పు అయితే ఉడికిపోయింది, ఇంకా దించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చింతపండు చింతపండు అంటున్నా, ఇంకా కాకరకాయలు ఉన్నాయి కదా, కాకరకాయలు అయితే అన్నీ కట్ చేసేసుకొని ఇంకా వాటర్లో వేసేసి కొంచెం ఉప్పు వేసి, ఇంకా అంటే కాకరకాయ చేదు తెలియకుండా ఉండేదానికోసం కొంచెం చింతపండు అయితే వేసేసి ఉడకబెట్టేస్తానండి. సో ఉడికిపోయాయి కదా కాకరకాయల వరకు అంతా పక్కకు తీసి పెట్టేసుకొని ఇంకా పప్పుకైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను.
నూనె నూనె వేసి నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి తాలింపు అయితే పెట్టుకున్నాను. పప్పు అయితే చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా సో ఇప్పుడైతే వినాయక చవితి టైం కదండి, ఇంకా అయితే ఎక్కడ చూసినా టపాసులు అయితే పేల్చేస్తూ ఉన్నారండి. డమా ఢమా అని సౌండ్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో మా ఇంటి దగ్గర మేము ఉండే ఏరియాలో దగ్గర దగ్గరే మూడు మూడు బొమ్మలు అయితే ఉన్నాయండి. ఇంకా నేనైతే పండగ ఈసారి చాలా సింపుల్గా చేసేసానండి. అందుకే ఆ వీడియో అయితే నేనేమి తీసి పెట్టలేదండి. వీడియో అయితే చాలా సింపుల్గా చేశాను. ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను కదా మా చిన్నోడికి బాగోలేదని చెప్పేసి, అందుకనేసి పెద్దగా ఏమి ఈసారి వినాయక చవితికి ఏమి చేయలేదండి నేను. అంటే బొమ్మను తెచ్చిపెట్టుకొని నార్మల్గా పూజ అయితే చేసుకున్నాను, అంతేగాని పిండి వంటలు కూడా ఏం చేయలేదండి. సో మీరు ఎలా చేసింది నా కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. సో పప్పు తాలింపు అయితే వేసి పక్కన పెట్టేశానండి. ఇంకా కాకరకాయ ఫ్రైకి అయితే రెడీ చేసుకున్నాను. సో చూడండి, ఆయిల్ వేసుకున్నాను. ఇందుకు వచ్చేసి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆవాలు వేసేసి కాకరకాయ వేసేసి కొంచెం కొద్దిగా కరివేపాకు అయితే ఎక్కువగానే వేసుకోండి ఉంటే. నా దగ్గర అయితే ఇప్పుడు లేదు, కొంచెమే ఉంది. లేకపోతే నేను కొంచెం ఎక్కువే వేసి ఫ్రై చేస్తానండి. కాకరకాయ ఫ్రైకి కరివేపాకు చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కాకరకాయలన్నీ కొంచెం బాగా వేగిపోయాయి కదా, అందులోంచి వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు వేయించేసేసుకొని ఇంకా ఇందులో కొబ్బరి కారం అయితే వేసుకోవాలండి. సో ఈ కొబ్బరి కారం వచ్చేసి ఎండు కొబ్బరి, కారం, కొంచెం ఉప్పు, వెల్లుల్లి వేసేసి మెత్తగా పొడి అయితే పట్టానండి. ఆ పొడి అయితే వేసాను. కాకరకాయ ఫ్రైకి ఈ పొడి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఫ్రై అయితే అయిపోయింది. దించే ముందు కొంచెం కొత్తిమీర చల్లి దించేసుకోవడమే, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ఫ్రై అయిపోయింది కదా, ఇంకా దీన్ని అయితే వేరే గిన్నెలోకి అయితే తీసి పెట్టేస్తున్నాను. సో తీసి పెట్టిన తర్వాత కాకరకాయ కలర్ అయితే చూడండి ఎంత బాగుందో. కలర్ అనే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంది. బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది కదా. సో తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. సో ఈరోజు నేనైతే మధ్యాహ్నం వంట ఏం చేశానంటే రైస్ వండాను అండ్ బీరకాయ పప్పు చేశాను, ఇంకా కాకరకాయ ఫ్రై చేశాను. సో నేను ఏదైనా వంట చేసినా మీకైతే టేస్ట్ చేసి ఎలా వచ్చింది చెప్తాను కదా. సో నేనైతే పెట్టేసుకుంటున్నాను అన్నం అయితే. అందులోనూ ఇంకా చిన్నోడికి కూడా అన్నం పెట్టేద్దామని చెప్పేసి ఒకసారి వాడు నిద్రపోలేదండి. సో ఒకసారి అన్నం పెట్టేసి ఇంకా అప్పుడు పడుకోబెడదామని చెప్పేసి ఇంకా ఒకసారి పెట్టుకుంటున్నాను. సో మీకైతే టేస్ట్ ఎలా ఉందో చెప్పాలని చెప్పి అది కూడా ఒక కారణమేనండి. సో ఈరోజుకైతే ఇంతే వీడియో. వీడియో ఖచ్చితంగా నచ్చుంటుంది అనుకుంటున్నాను.
చూడండి, పప్పు అయితే చాలా బాగుంది, బీరకాయ పప్పు. సో తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇంకా ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలండి, టేస్ట్ అయితే అమోఘంగా ఉందండి. ఇంకా ఇట్లాంటి పప్పు పచ్చడి ఇట్లాంటివి చేసుకున్నప్పుడు చికెను మటను కూడా వేస్టేనండి, అంత టేస్టీగా ఉంటాయి. సో మీరు కూడా అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. సో నాకు సపోర్ట్ చేసి నన్ను అయితే ముందుకు తీసుకెళ్ళండి. సో కాకరకాయ అయితే కాలిపోతుంది, చాలా వేడిగా ఉంది. ఇంకా ఇంత కమ్మటి పప్పు కాకరకాయ ఫ్రై వేసుకొని నిలబడి ఏం తింటామండి. ఇంకా సో నేనైతే ఇంకా వెళ్ళి కూర్చొనేసి తినేస్తానండి. సో ఈ రోజుకైతే ఇంతే వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.